ఎస్, నమస్తే అండి, welcome back to Bigg Boss analysis. Big breaking news ఏంటంటే, అగ్ని పరీక్షలో జస్ట్ మిస్ అయిన నాగ్, దివ్య, షాకిబ్ వీళ్ళు ముగ్గురు బుధవారం రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో బిగ్ బాస్ సీజన్లో కని విని ఎరగని రీతిలో వీళ్ళ ముగ్గురు బుధవారం రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు, అంటే రేపు. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చేసి వీళ్ళ ముగ్గురిని అక్కడ ఉంచరు సుమా. వీళ్ళ ముగ్గురులో ముగ్గురికి టాస్క్ పెడతారు. సో టాస్క్ పెట్టి ఆ టాస్క్లో ఎవరు గెలిస్తే వారిని కానీ, లేకపోతే అక్కడ ఉన్న హౌస్ ఓనర్స్ టెనెంట్స్ యొక్క ఓటింగ్ తీసుకొని ఎవరో ఒకరు లేక ఇద్దరిని అక్కడ ఉంచుతారు, మిగతా వాళ్ళని బయటకు పంపిస్తారు. సో it is a కని విని ఎరగని రీతిలో బిగ్ బాస్ చరిత్రలోనే జరగని wild card entry. So this is the big breaking news. నిజంగా చెప్పాలంటే మనము కొన్ని పర్సనల్ రీజన్ వల్ల ఓ టూ డేస్ మీకు అనాలిసిస్ ఇవ్వలేకపోయాను. సో మనం సాటర్డే జరిగిన విషయం, సాటర్డే నాగార్జున గారు రీతు చౌదరిని రఫ్ ఆడుకున్నారని చెప్పేయచ్చు ఒక రేంజ్లో. మనం అంత ముందు రోజే చెప్పుకున్నాం ఏంటి, మన రీతు చౌదరి గారు చాలా పార్షియాలిటీ చూపిస్తున్నారు, చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నారు, సో గోరోజనం బాగా పెరిగింది అని అనుకున్నాం కదా. సో దాని విధంగానే మన నాగార్జున గారు ఒక రేంజ్లో ఎంత సంచాలక నిర్ణయం ఫైనల్ అన్నంత మాత్రాన అడ్వాంటేజ్ తీసుకొని ఫేవరేటిజం చూపించకూడదు కదండి. సో ఆమె చూపించింది, బాగా షంటింగ్ పడింది. సో గేమ్ దీన్ని తెలుసు కదా, కలర్ పూసే గేమ్లో. సో భరణి గారికి పూ అసలు స్టాప్ అనగానే అతను రాసేస్తున్నాడు అంట, స్టాప్ అని చెప్పినా అతను రాసేసాడు. సో దానికి నేను ఆయన్ని డిస్క్వాలిఫై చేశాను అన్నాను. అదొకటి అదొకటి తప్పు నిర్ణయం. ఇంకొకటి మన ఈయన Demon Pavan and as well as మన ఎమాన్యుయల్, సో ఇద్దరు హోరాహోరీగా పోరాడుకున్నారు. సో ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ రేంజ్లో ఆడారు. కానీ స్టాప్ అన్న తర్వాత మన పవన్ కూడా రాశాడు, అది కనిపించలేదంట. అది అటువైపు ఉండటం వల్ల కనిపించడం లేదు సార్, బాడీ అంత ఐస్ ఉన్నాయా నాకు అని రీతు చౌదరి గారు డిఫెండ్ చేసుకోవాలని చాలా బాగా ట్రై చేశారు. కానీ నాగార్జున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేదు. ఓకే, సో అటువైపు ఉండటంలో ఉండటం వల్ల కనిపించలేదా, మరి అంతమంది చెప్తున్నారు వినాలి కదా. So it is completely favouritism. So అనగానే ఏ మాటకు ఆ మాట డెమన్ పవన్ గారు ఒప్పుకొని, సో మీరు ఇది రాంగ్ అనుకుంటే నాకు క్యాప్టెన్సీ వద్దు అన్నాడు. సో వద్దు అనుకోవడం కాదు, అకార్డింగ్ టు ఓటింగ్, సో ఇంటి ఓనర్స్ టెనెంట్స్ యొక్క ఓటింగ్ ప్రకారం సో నీది కరెక్ట్ గేమ్ కాదు, సో ఫేవరెటిజం హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, సో సంచాలకది నిర్ణయం తప్పు కాబట్టి క్యాప్టెన్సీ రద్దు, తప్పు రద్దు.
అని అనేసేసి క్యాప్టెన్సీ బ్యాట్ని పీకి అవతల పడేశారు. కానీ తర్వాత ఏం జరిగిందంటే, సో సేమ్ కంటెస్టెంట్స్ ఎవరు, మన Manish Maryada, Pavan and as well as Bharani, so sorry Emmanuel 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 and మన సారీ సారీ ఎమాన్యుయల్ భరణి గారు and as well as Demon Pavan. So మన మనీష్ మర్యాద గారు ముందుగానే అయిపోయారు అనుకోండి. సో ఆయన లేచి ఆ కలర్స్ని తన్నేయటం, సో వింత వింత వేషాలు వేశారు. సో తర్వాత దానికి తగ్గ మూల్యం చెల్లించారు అని చెప్పక తప్పదు. ఏమయ్యారు? ఎలిమినేట్ కాబోయారు. సో మనం ఆల్రెడీ మీరు లాస్ట్ ఒక వీక్లో నేను చెప్పాను. So it is a surprising, చాలామంది షాక్ అయ్యారంట. మన మర్యాద రామన్న గారు, మర్యాద మనీష్ గారు ఎలిమినేట్ అవ్వటం చాలామంది షాక్ అయ్యారంట. కానీ మనం ముందే చెప్పాం, ప్రీతి ఆర్ మర్యాద మనీష్లో ఒకరిని తప్పకుండా ఎలిమినేట్ అవుతారని. ఎందుకని? వాళ్ళ అతి ఆలోచనలు, అతి ఇమాజినేషన్స్, అతి తెలివితేటలు, అతి ఇంగ్లీషు. సో దానివల్ల మన మనీష్ మర్యాద గారు అవుట్. సో త్వరలో ప్రీతి గారు కూడా అవుట్ కాబోతున్నారు. అంతా అనుకూలిస్తే, గ్రహాలు అనుకూలిస్తే మోస్ట్లీ ఈ వీక్ ఎండ్ ప్రీతి గారు కూడా అవుట్ అవటానికి ఛాన్సెస్ చాలా మెండుగా ఉన్నాయి. సో ఇది జరగబోతున్నది. సో ఇక్కడ ఏమైంది, బట్ రీతు చౌదరి గారు ఫేవరెటిజం అని చెప్పేసి పాపం కుంగిపోయి బాడీ అంతా కళ్ళు లేవు కదండి అని, అంటే ఒళ్ళంతా కళ్ళు అనేది ఇంగ్లీష్లో చెప్పింది ఆమె. మాకంతా ఒళ్ళంతా కళ్ళే పలానా వాళ్ళకి అంటారు కదా. సో ఆమె ఏమంటుంది, నాకు బాడీ అంతా కళ్ళు లేవు కదండి అందుకని కనిపించలేదు, అందుకని పవన్ని నేను విన్నర్గా అనౌన్స్ చేశాను అని చెప్పేసరికి, so as you said captaincy రద్దు చేసి మళ్ళీ స్టార్ట్ చేశారు. సేమ్ కంటెస్టెంట్స్. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సేమ్ సంచాలక్ రీతు చౌదరి గారిని పెట్టారు. సో ఆమె టైం బాగుందో మరి మనకి డెమన్ పవన్ టైం బాగుందో మనకు తెలియదు, కానీ మళ్ళీ వాళ్ళకి ఏదో టైర్లు పెట్టారు, ఒక సర్కిల్స్ గీశారు. సో ఆ సర్కిల్స్లో ఎవరైతే టైర్ అనేది పెట్టేసి నిలబెడతారో సో వాళ్ళు విన్ అని చెప్పగానే సో అటు తోసి ఇటు తోసి స్విమ్మింగ్ పూల్లో పడేసి నానా తిప్పలు పడి పాపం భరణి గారికి ఆ మధ్య ఫేవర్ ఏదో వచ్చినట్టుంది, కొంచెం వీక్ అయ్యాడు. సో మన ఎమాన్యుయల్ కూడా కొంచెం ఫాలో కాలేకపోయాడు. ఆమెకేదో అడ్వైజ్ ఇచ్చినట్టు మన రీతు చౌదరి గారు బిల్డప్ ఇచ్చారు. సో ఆయన ఫాలో కాలేదంట. సో ఓవరాల్గా మన బాడీ బిల్డర్ పవన్ పవన్ మళ్ళీ క్యాప్టెన్సీ గెలుచుకొని పరువు కాపాడుకున్నాడు. సో రీతు చౌదరి కూడా హ్యాపీ అయింది, ఎందుకని అంతకుముందు కూడా నేనే కదా క్యాప్టెన్సీ చేసింది, మళ్ళీ అతనే గెలిచాడు కాబట్టి I'm happy అనుకుంది. సో బయట బిల్డప్ ఎన్ని ఇచ్చినా హ్యాపీ అయింది. కాకపోతే ఆ నెగిటివిటీ, ఆ ఫేవరెటిజం చూపించటాలు అవన్నీ ఇంకొక టాస్క్లో కూడా సారీ ఇది మాట్లాడుకున్న తర్వాత ఆ ఫేవరెటిజం చూపించడాలు అనేది ఆల్రెడీ ఆడియన్స్కి రీచ్ అయిపోయింది. ఆల్రెడీ నెగిటివిటీ ముద్ర జనాలు పడిపోయింది. జనాలు పడిపోయిన తర్వాత అంత ఈజీగా పోదు, అది గుర్తుపెట్టుకోవాలి. అది పక్కన పెడదాం. తర్వాత ఇంకో టాస్క్ ఇంకో టాస్క్ ఈ క్యాప్టెన్సీ చేసుకునేటప్పుడు ఈ బొమ్మలు విసిరేశారు కదండి. ఆ బొమ్మలు విసిరేసినప్పుడు మన అక్కడ కూడా రీతు చౌదరి గారు వింత ప్రవర్తన చేశారు. సో ముందుగానే మాట్లాడుకున్నాను, రామ్ రాథోడ్తో సెటిల్మెంట్ చేసుకున్నాను కాబట్టి రామ్ రాథోడు నువ్వు సైలెంట్గా ఉండు సో అని చెప్పేసి ఉంచారంట. ఆ రామ్ రాథోడ్ గారు కూడా ఆడవాళ్ళని పంపించాలనేదో సో బ్యాక్గ్రౌండ్లో ఏదో అండర్స్టాండింగ్ జరిగిందంట, మనకు తెలియదు అదంతా. సో ఈమె ఆ బొమ్మలు వేసేసి ఆ బాస్కెట్లో పెట్టి గేమ్ జరిగినప్పుడు సంజనా గారు వీళ్ళందరూ అవుట్ అయిపోయారు. తర్వాత సంజనా గారు పోరాశైని గారు అటాక్లు స్టార్ట్ చేశారు. సో ఇక్కడ ఏం జరిగిందంటే అందరికి నచ్చని విషయం ఏంటంటే రాము గారిలో సో ఏం జరిగిందో మన తెలుగు బ్యాక్గ్రౌండ్లో ఎంత డిస్కషన్ జరిగినా ఏం జరిగినా సరే ఎంత అండర్స్టాండింగ్లోకి వచ్చినా సరే సో రాము గారి యొక్క బొమ్మలు మొత్తం ఆమె బుట్టలో వేసుకోవటం బాస్కెట్లో వేసుకోవడం అనేది చాలా తప్పు. సో దానివల్ల మేమేదో అండర్స్టాండింగ్కి వచ్చాము అది ఇది అనుకోవడమే కానీ ఆడియన్స్కి నువ్వు ఏ విధంగా పోర్ట్రే అవుతున్నావు అనేది కూడా గమనించాలి. ఇక్కడ చాలామంది ఇక్కడ కంటెస్టెంట్లు ఏమనుకుంటారంటే మేము మేము మాట్లాడుకున్నాం, మీరు మీరు మాట్లాడుకోవడం అంటే మాట్లాడుకుంటుంటే ఇంకా బిగ్ బాస్ ఎందుకండి, వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకొని నువ్వు గెలుస్తావంట, సో నేను సైలెంట్గా ఉంటా, సో నువ్వు తీసేసుకో, సో ఎందుకు ఇంకెందుకు బిగ్ బాస్ చూసే ప్రేక్షకులు ఏమైనా అమాయకులా? కాదు కదా. సో ఎవరి గేమ్ ఆడ ఆడాలి. సో రాము గారు అలా సైలెంట్గా ఇలా నిలబడటం కూడా తప్పే నా ఉద్దేశంలో. అందుకనే ఈ వీక్ ఈ మండే నామినేట్ కాబడ్డాడు. అఫ్ కోర్స్ ఆయనకి ఏదో ఓటింగ్ పర్సంటేజ్ ఉంది, గెలుస్తాడు, కానీ బట్ రాము గారు కూడా ఒప్పుకున్నారు. సో అలా చేయటం తప్పే, నేనే సెల్ఫ్ నామినేట్ చేసుకుందాం అనుకున్నాను, సో హండ్రెడ్ పర్సెంట్ తప్పని ఒప్పుకున్నాడు కాబట్టి తన మర్యాదను తను కాపాడుకున్నాడు. సో ఓటింగ్ పర్సంటేజ్లు కూడా ప్రజెంట్ టాప్లో ఉన్నాడు కాబట్టి, అంటే ఈ నామినేషన్ అయిన వాళ్ళలో పెద్ద పెద్ద వాళ్ళు లేరు కదా, సో రామ్ రాథోడ్ గారే రామ్ రాథోడ్ గారు టాప్లో ఉన్నారట. సో కాబట్టి ఇంకొకసారి ఎప్పుడు అలా గివ్ అప్ చేయకూడదు అనేది రామ్ రాథోడ్ గారు నేర్చుకున్నారు. సో ఆయన సైలెంట్గానే ఉన్నాడు అనుకోండి, ఈమె రెచ్చిపోయి రామ్ రాథోడ్ గారి బా బా బాస్కెట్లో ఉన్న బొమ్మలన్నీ తీసుకుని దానిలో వేసుకోవడం అనేది చాలా నెగిటివ్ అయింది. మళ్ళీ ఇంకోసారి నెగిటివిటీ. సో ఆల్రెడీ మన ఇమాన్యుల్ కూడా రెచ్చిపోయి అనేసాడు, ఏంటది ఆయన ఒప్పుకున్నాడు, అది ఖాళీగా ఉన్నాడు అనుకో, మొత్తం బొమ్మలు తీసుకెళ్ళిపోయి నువ్వు దా దానిలో వేసుకోవాలా, కొంచెమన్నా ఉంచాలి కదా, it is very unfair అని డైరెక్ట్గానే అంటే ఆమె ఏముందో తెలుసా, నా ఇష్టం అండి, నీకెందుకు, అది మేము మేము అండర్స్టాండింగ్ చేసుకున్నాం, సో నువ్వెందుకు మాట్లాడుతున్నావు, సో నాకు తెలుసు ఎలా ఆడాలో, అరే అతను సైలెంట్గా ఉన్నాడు నువ్వెందుకు అలా చేస్తావు అంటే, అతను సైలెంట్గా ఉంటే అది నా ఇష్టం, ఎలా ఆడాలో నాకు తెలుసు అనగానే ఫుల్ విలన్, సో పక్కా విలన్ క్యారెక్టర్ కనిపించిందండి మన రీతు చౌదరి గారిలో. సో డెఫినెట్గా అది నెగిటివ్గా జనాలకి రీచ్ అయింది.
సో తను చాలా తెలివిగా తొందరగానే అది గమనించేసి సో ఫ్లిప్ అయింది. చక్కగా తీసుకొచ్చేసి ఆ బొమ్మలన్నీ తీసుకొచ్చేసి రాము బాస్కెట్లో వేసేసింది. మళ్ళీ ఏదో ఫైట్ చేసింది, మళ్ళీ తనూజ గారిని లాగేసింది. సో ఆమె బొమ్మలను లాగేసింది. సో వాళ్ళిద్దరు కొట్టుకున్నారు. చివరి తనూజ గారు కూడా బొమ్మలన్నీ పోయినాయి. చివరికి అటు చేసి ఇటు చేసి రాము గారు గెలిచారు. సైలెంట్గా ఉండి గెలిచిన రాము గారు, అసలు ఏమీ ఆడకుండా గెలిచిన రాము గారు. సో ఇది నెగిటివ్ పాయింట్ అని ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి మనం వదిలేయాలి. సో తప్పు తెలుసుకున్నాడు, కానీ అయి తప్పు చేసేసిన తర్వాత తప్పు తెలుసుకోవడం అనేది అంత కరెక్ట్ కాదు. కొంచెం గ్రాఫ్ పడిపోయిందని చెప్పాలి. గ్రాఫ్ పడిపోతుంది ఆటోమేటిక్గా, అంతకుముందు ఉన్నంత ఇది ఉండదు. ఏంటి ఇలా చేశాడు, ఆడాలి కదా గేమ్ అని కంటెస్టెంట్లు అన్నారు అనుకున్నారు. సో అదే విధంగా ఆడియన్స్లో కూడా ఆ ఫీలింగ్ వచ్చేసింది. సో రాము గారు ఇంకోసారి ఇలాంటి గేమ్ ఆడొద్దు దయచేసి, ఓకే. ఎందుకంటే టాప్ ఫైవ్లో మీరు ఉంటారని మీ ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. సో అదొకటి పెద్ద తప్పు. సో రీతు చౌదరి గారు అయితే పర్మనెంట్గా, సో పర్మనెంట్ అనకూడదు కానీ దాదాపు నెగిటివిటీ బాగా వెళ్ళిపోయింది. ఫేవరెటిజాలు, సో తప్పు చేసుకోడు కదా నేను చేయలేదు అనటాలు, నా ఇష్టం అనటాలు. సో ఈ విధంగా తర్వాత ఒక టైప్ ఏడుపు ఏడ్చిందండి. అది చాలా డ్రామాటిక్గా, సో బేబీ డాల్ లాగా ఏదో ఏడ్ చేసింది అనుకుంటూ ఏడ్ చేసింది. కళ్ళమ్మటి నీటి బొట్టు కూడా రాలేదు. సో మన పవన్ కళ్యాణ్ గారు ఆమెని ఓదార్చారనమాట. సో ఆమె ఏడవటం వెరైటీగా ఉంది. సో అదేదో ఒక టైప్ సౌండ్. సో నేను తప్పు చేశానంట హాహాహా అని ఏదో ఏది ఇమాన్యుయల్ గారిది ఇష్యూ అయింది కదా, సో అప్పుడు ఏదో ఈ డెమన్ పవన్ కెప్టెన్ అయినప్పుడు సో వింత ఏడుపు ఏడ్చింది. బట్ గమనిస్తే మీరు ఒక్క కన్నీటి చుక్క కూడా రాలని ఏడుపు. సో గ్లామరస్గా ఏడ్చింది అనమాట. సో మన పవన్ కళ్యాణ్ కూడా గ్లామరస్గా ఆమెని ఓదార్చాడు. సో ఇదొక ఫన్నీ ఇన్సిడెంట్. ఈ మధ్య రెండు మూడు సార్లు చేసింది ఆమె. మొన్న కూడా ఏందో మళ్ళీ హాహా అని ఏడవటం. సో చిన్న పిల్ల నాకు చాక్లెట్ ఇవ్వలేదని ఏడుస్తుంది చూసారా, ఆ టైపులో ఏడుస్తాం. మన కళ్యాణ్ గారు ఓదార్చడం వింతగా ఉంది. ఎందుకంటే ఆమె సీనియారిటీ తెలుసు, ఆమె టాలెంట్ తెలుసు. సో గమ్మత్ ఏంటంటే ఆమె ఏడ్చే ఏడుపులో ఒక్క కన్నీటి బొట్టు కూడా రాలేదు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఓదారుస్తున్నారు మనకు తెలియదు, భవిష్యత్తులో ఆడియన్స్ చెప్తారు, ఓకేనా. So this is what happened. So Sunday రోజు సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మిస్టర్ ఇంగ్లీష్ మ్యాన్ ఎవరు, మనీష్ మర్యాద గారు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఆయన విపరీతంగా ఇంగ్లీష్లో మాట్లాడటం, సో అతి క్లవరు, ఇంటెలిజెంట్, చాలా మేధావి వర్గంలో ఉన్నానని ఆయన అనుకుంటూ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆడుకుంటూ వెళ్తున్నాడు. అదే దెబ్బ కొడుతుంది అని కూడా మనం అనుకున్నాం. ప్రీతి సారీ ప్రియా శెట్టి ఆర్ మనీష్ మర్యాదలో ఒకళ్ళు పోతారని గత టూ త్రీ వీడియోస్ బ్యాకే మనం అనుకున్నాం. సో అనుకున్నట్టే మనీష్ మర్యాద గారు సో చాలా తప్పులు చేశారు కదా. ఎవరు మెయిన్ ఇమాన్యుయల్ది, ఆయన చెప్పాడు బాబు నువ్వు ఆపావు, సో లేకపోతే మిగతా వాళ్ళందరిని ఆపావు, నాకు చెప్పలేదు, సో ఇది తప్పు, నీ డెసిషన్ రాంగ్ అని అంతమంది వాదిస్తున్నప్పుడు ఆయన ఏం చేయాల్సిందంటే అట్లీస్ట్ అతనికి ఒక ఛాన్స్ ఇవ్వాల్సింది. అడ్డంగా పిచ్చిగా వాదించాడు. తర్వాత తప్పు తెలుసుకుని సారీ చెప్పిన ఆడియన్స్లోకి ఆల్రెడీ కంప్లీట్గా నెగిటివ్ అయ్యాడు. మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడతాడు అతిగా, సో ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. సో ప్రతిదాన్ని భూతద్దంతో చూడటం, ప్రతిదాన్ని అందరినీ నెగిటివ్గా ఆలోచించడం, ఇవన్నీ కారణాల వల్ల మన మనీష్ మర్యాద గారు సండే ఎలిమినేట్ కాబడ్డారు. సో ఇక్కడ వెరైటీ ఏంటంటే మనీష్ మర్యాద గారు, ఫ్లోరా షైనీ గారు లాస్ట్లో ఆ బటర్ఫ్లైస్ ముందు నిలబడగానే మనీష్ మర్యాద గారు అందరూ ఫ్లోరా షైనీ ఉండగానే పాపం ఫ్లోరా షైనీ ఎలిమినేట్ అయ్యేది గ్యారంటీగా పక్కాగా అని ఎక్కువ మంది ఊహించుకుంటున్నారు మన ఆడియన్స్. కానీ అసలు ఆడియన్స్కి కొద్దో గొప్ప తెలుసు ఓటింగ్ పర్సంటేజ్ ఎలా ఉంది ఏంటి అని. సో ఇంట్లో ఉన్న కంటెస్టెంట్లు మాత్రం అబ్బో ఫ్లోరా షైనీ ఉందా, పక్కా ఫ్లోరా షైనీ ఎలిమినేషన్, మన క్లవర్ బాయ్ మనీష్ మర్యాద గారు లోపలికి వచ్చేస్తారని చాలా ఊహించారు పాపం, ఇంక్లూడింగ్ మనీష్ మర్యాద. గమ్మత్తు ఏంటంటే ఇంక్లూడింగ్ ఫ్లోరా షైనీ గారు కూడా నేను వెళ్ళిపోతాను మీరే ఉంటారన్నట్టు బిల్డప్ ఇచ్చారు. మన హరీష్ గారు కూడా అయితే bye I'm going to miss you అన్నాడు. అంటే పక్కా ఆమె ఎలిమినేషన్ అనుకో ఎలిమినేట్ అవుతుంది అనుకున్నారు. గమ్మత్తుగా బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. సో మేము అనుకున్నాం కదా కామనర్స్ ఓనర్స్లో ఒకళ్ళని తీసేస్తారు, ఎందుకంటే యాటిట్యూడ్లు ఎక్కువైనాయి, ఎక్కువ డిస్కషన్స్ ఎక్కువైనాయి, ఎక్కువ ఓవర్ యాక్షన్లు ఎక్కువైనాయి. సో ప్రియా శెట్టి కానీ మనీష్ మర్యాద గారు కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారని మనం just two three videos back వీడియోస్లో మనం చెప్పాం. అనుకున్నట్టే మనీష్ మర్యాద గారు ఎలిమినేట్ అయ్యారు, అందరు shock. So that is what happened. And ఈ రోజు మనకి మండే రోజు జరిగిన ఎలిమినేషన్స్లో హోరా హోరీగా మనం చెప్పుకోవాలంటే మళ్ళీ మన హరీష్ గారి వాయిస్ మొన్నటిదా సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ మిస్సెస్ వచ్చి కొంచెం మాట్లాడేసరికి ఇలా ఇలా మాట్లాడిందని చెప్పేసరికి కొంచెం ఎమోషనల్ అయ్యి ఏంటబ్బా హరీష్ గారు చాలా సైలెంట్ అయిపోయారు అని అనుకున్నాం. సో ఈ రోజు మళ్ళీ విశ్వరూపం చూపించాడు. సో మన శ్రీజ శ్రీజ గారిని ఆడుకున్నాడు ఒక రేంజ్లో, అండ్ యాజ్ వెల్ యాజ్ మనకి డెమోన్ పవన్ కూడా ఆడుకున్నాడు. సో శ్రీజ వర్సెస్ హరీష్ గారి మధ్యలో కొంచెం గొడవ జరిగింది. And Priya versus and Harish గారి గారి మధ్యలో కూడా జరిగింది. కానీ మెయిన్గా సో వీళ్ళిద్దరిని ఇంకొక మాట ఏంటంటే పతివ్రతలు, అబ్బో మీరు పెద్ద పతివ్రతల అనే వాడు వర్డ్ మన రీతు చౌదరి గారు శ్రీజ గారిని ప్రియా శెట్టి గారిని ఉద్దేశించో మరి ఏంటో తెలియదు కానీ అబ్బో పెద్ద పతి పతివ్రతలు వచ్చారండి అన్నట్టు.
అది ఓవరాల్గా పెద్ద పతివ్రతలా మీరు అంటే అర్థం ఏంటి? సో అది డెఫినెట్గా బ్యాడ్ వర్డ్. సో ఎలిమినేట్ ఆమెని నామినేషన్లో పెడుతూ శ్రీజ గారు అండ్ ప్రియా శెట్టి గారు ఈ మాట చెప్తే తర్వాత మన రీతు చౌదరి గారు రెచ్చిపోయారు. అదేమన్నా బూతు మాట, పతివ్రతలు అన్నాము, కరెక్ట్ మాటే కదా, మంచి మాటే కదా అనేసి. ఎలా అవుతుందండి మీరు పెద్ద పతివ్రతలు అంటే అర్థమైంది, వేరే విధంగా మీనింగ్ వెళ్తుంది. సో ఇక్కడ ఇంకోసారి రీతు చౌదరి బుక్ అయింది. తర్వాత మన హరీష్ గారు మన పవన్ గారిని, డెమన్ పవన్ బాబు మీ లత్కోరు మాటలు, లత్కోరు పనులు ఇక్కడ అన్నాము, లత్కోరు మాట పెద్ద బూతు మాట అనేసి మళ్ళీ శ్రీజ గారు అండ్ ప్రియా శెట్టి గారు రెచ్చిపోయారు. మెయిన్ శ్రీజ అసలు లత్కోరు మాట ఎందుకు వాడావు? తర్వాత నాకు డౌట్ వచ్చి గూగుల్లో చెక్ చేశాం, పెద్ద బూతు మాట ఏం కాదు, లత్కోరు పనులు చేయొద్దంటే ఎక్కువ కొన్ని కొన్ని రీజన్స్లో ఈ మాట వాడతారు. అంటే రౌడీయిజంగా ఫిజికల్గా ఫిజికల్గా ఫిజికల్ ఫోర్స్ చూపిస్తూ రౌడీయిజం చేసేవాళ్ళనే లత్కోరు పనులు అంటారని మనం గూగుల్లో సెర్చ్ చేసాం. బట్ బూతు మాట కాదు, అదే మాట హరీష్ గారు కూడా చెప్పారు, అదేం బూతు మాట కాదండి లత్కోరు పనులు అంటే. సో మన డెమన్ పవన్ గారు ఆ చాక్లెట్ తీసుకెళ్ళిపోయి ఆమెకి ఇచ్చేసి లంచంగా తీసుకొని సో మా గేమ్స్లో ఫేవరెటిజం చూపించడాలు ఆల్రెడీ మన నాగార్జున గారు వీడియో వేసి చూపించారు. సో ఇలాంటి లత్కోరు పనులు, ఫేవరెటిజాలు, ఆమెని నామినేట్ చేయాలని ఆమె పేరు చెప్పగానే కొంచెం లైట్గా స్లోగా మాట్లాడటం, సో వేరే వాళ్ళు అనగానే వాయిస్ పెంచడం, అలాంటివి కూడా డెమన్ పవన్ గారు కొంచెం తగ్గించుకుంటే బెటర్. ఆల్రెడీ చూపించాడులేండి, తగ్గించుకున్నాడు అనేది మనకు లాస్ట్లో క్లైమాక్స్లో తెలిసింది. ఎలా మొత్తం నామినేట్ అయ్యి అయిపోయిన తర్వాత ఆ నామినేషన్స్లో వీళ్ళందరూ వచ్చారు కదా, శ్రీజ, ప్రియా శెట్టి, హరీష్, పవన్ కళ్యాణ్, రీతు చౌదరి, వీళ్ళందరూ ఈ మండే నామినేషన్స్లో రాగానే డెమన్ పవన్ కెప్టెన్ అయిన కారణంగా నీకు ఒక స్పెషల్ పవర్స్ ఇచ్చాము, ఒకళ్ళని తీసేయించి స్వాప్ చేయమనగానే శ్రీజ గారి పేరు తీసేసాడు అనమాట. స్వాప్ కాదు, ఒకళ్ళని తీసేయచ్చు అన్నారు. సో శ్రీజ గారి ఫోటో తీశాడు, రీతు చౌదరిది తీయకుండా. అందరికీ తెలుసు కదా రీతు చౌదరికి డెమన్ పవన్కి లవ్ ట్రాక్ నడుస్తుంది, టెంపరీలే అండి, ఇవన్నీ కామనేగా బిగ్ బాస్లో. సో అందరు ఏమనుకున్నారంటే రీతు చౌదరి ఫోటో తీసేస్తాడేమనుకున్నాడు, నామినేషన్లో నుంచి సేవ్ చేస్తాడేమనుకున్నాడు. చాలా తెలివిగా శ్రీజ ఫోటో తీసేసి రీతు రీతు చౌదరి ఫోటో అలాగే పెట్టేశాడు. సో దానికి మన రీతు చౌదరి గారు చాలా ఫీల్ అయిపోయి మళ్ళీ ఎమోషనల్ అయింది. అది కూడా న్యాచురల్ లేదు, సినిమాటిక్గా ఉంది అని నా అభిప్రాయం. సినిమాటిక్ ఎమోషన్, ఇదేమన్నా పెద్ద లవ్ మూవీయా, లవ్ ట్రాకా, లేకపోతే ఎందుకు ఫీల్ అయింది తెలియదు. ఆమె వర్షంలో గొడుగు పెట్టుకొని ఒక మన మన బిగ్ బాస్ కూడా ఏదో ఒక టైపు బ్యాక్గ్రౌండ్ సాడ్ సాంగ్ ఏదో పెట్టాడు. సో ఎమోషనల్ అయిపోయింది. సో డెమన్ పవన్ గారు మొన్నే ఇది ఫేవరెటిజం, మీరు అలా చేయకండి అని నాగార్జున గారు వార్నింగ్ ఇచ్చారు. సో డెమన్ పవన్ గారు అట్టే చేశాడు. ఆయన తెలుసు రీతు ఇప్పుడు కానీ సేవ్ చేస్తే ఇది ఫుల్ నెగిటివ్ వెళ్తుంది, ఇద్దరికి వెళ్తుంది, రీతుకి వెళ్తుంది, ఇతనికి వెళ్తుంది. ఇతనికి బాగా బ్యాడ్, ఆల్రెడీ బ్యాడ్ అయ్యాడు మొన్న ఈ రీతుతో ఈ లవ్ ట్రాక్లు నడపటాలు, సో ఇవన్నీ చేస్తూ బ్యాడ్ అవుతూ ఉన్నాడు. సో దానికి తోడు ఈ ఎలిమినేషన్లో ఎవరినో ఒకళ్ళు సేవ్ చేయాలంటే ఆయనకు తెలుసు రీతు ఫోటోనే తీసి సేవ్ చేద్దాం అనుకున్నాడు. సో అది డెఫినెట్గా నెగిటివిటీ అవుతుందని చాలా తెలివిగా కవర్ చేసుకొని శ్రీజాని సేవ్ చేశాడు ఎలిమినేషన్ నుంచి. సో దానికి మన రీతు చౌదరి గారు ఎమోషనల్ అవ్వటం చాలా డ్రామాటిక్గా సినిమాటిక్గా ఉంది. So that is all Monday's eliminations. So ఇక్కడ ఈ ఎలిమినేషన్స్లో అన్నిట్లో even I think Flora Saini గారు అక్కడ ఉన్నారు కదా. సో ఎవరు ఉన్నా లేకపోయినా సో మనకి ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి టాప్లో సారీ వీళ్ళు టాప్లో మన రామ్ రాథోడ్ గారు రామ్ రాథోడ్ గారు టాప్లో ఉన్నారు. సెకండ్ ఫ్లోరా షైని, వెరైటీగా ఫ్లోరా షైని గారు సెకండ్లో ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ కామనర్స్లో ఒకళ్ళని పంపించేయాలని డిసైడ్ అయ్యారు మనం అనుకున్నట్లే. తర్వాత సారీ ఫస్ట్ రామ్ రాథోడ్, తర్వాత ఫ్లోరా షైని, తర్వాత హరీష్, తర్వాత పవన్ కళ్యాణ్, తర్వాత పవన్ కళ్యాణ్ హరీష్ కొంచెం అటు ఇటుగా ఉన్నారు. సో లాస్ట్లో రీతు చౌదరి లాస్ట్ నుంచి రెండులో ఉంది. లాస్ట్లో మన ప్రియా శెట్టి గారు ఉన్నారు. సో నైంటీ నైన్ పర్సెంట్ నేనేమనుకుంటానంటే అంత కరెక్ట్గా సజావుగా సాగితే ప్రియా శెట్టి గారు మోస్ట్లీ ఎలిమినేట్ అవ్వచ్చు అని నేను అనుకోవటం. ఇప్పుడున్న ఓటింగ్ పర్సంటేజ్ కానీ, మనం అసలు ఓటింగ్ రాకముందు కూడా మనం మాట్లాడుకున్నాం, ప్రియా శెట్టి గారు కానీ మన మర్యాద మనీష్ కానీ వెళ్ళిపోతారని. మనీష్ గారు వెళ్ళిపోయారు కాబట్టి ఈసారి ప్రియా గారు వెళ్ళొచ్చు, ప్రియా శెట్టి గారు వెళ్ళొచ్చు అనుకుంటున్నాం. Eliminated is going she is going to be eliminated అనుకుంటున్నాను. ఏదన్నా తేడా జరిగితే రీతు చౌదరి కూడా డేంజర్ జోన్లోనే ఉంది. కాకపోతే అక్కడ glamour doll love track between Demon Pavan is going to be save her, right? So that love track, అందుకనే తెలివిగా వీళ్ళు లవ్ ట్రాక్ స్టార్ట్ చేసేది. సో ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఇలాంటి లవ్ ట్రాక్ అనేది ఉపయోగపడుతుంది. అందుకనే ఈ సో కాల్డ్ గ్లామరస్ డాల్స్ ఈ లవ్ ట్రాక్లు నడుపుతారు. సో దానివల్ల ఏమైనా కంటెంట్ కోసం ఉంచొచ్చు అనుకుంటున్నాను. సో మనకి వెన్స్డే రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వస్తున్నారు. Divya, Nag and as well as ఇంకా షబీక్ వీళ్ళందరూ వస్తున్నారు. చూద్దాం వీళ్ళు ఎలా ఆడతారు. ఇంకా గమ్మత్ ఏంటంటే ఆ తర్వాత వెన్స్డే అంట మనకి వీళ్ళు ఆల్రెడీ బిగ్ బాస్లో ఎక్స్ కంటెస్టెంట్స్, బిగ్ బాస్లో ఆడి ఓడిపోయిన వాళ్ళు So Sita and some other persons ఇంకా కన్ఫర్మ్ కాలేదు. సో వాళ్ళు ఎంట్రీ ఇవ్వచ్చు. మళ్ళీ కొత్త ఫ్రెష్ కంటె కంటెస్టెంట్స్ లైక్ కావ్య కావ్య గారు కానీ అండ్ యాజ్ వెల్ యాజ్ ఇంకెవరు సుహాసిని గారు కానీ, అండ్ ఇంకా కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి, ఇంకా కన్ఫర్మ్ కాలేదు. Ramya, sorry this pickles pickles candidate Ramya గారు ఉన్నారు కదా, she almost confirmed. అది ఇప్పుడు కాదు, ఈ వీక్ కాదు, ఇప్పుడు ఈ వెన్స్డే వీళ్ళు వస్తున్నారు, నెక్స్ట్ వెన్స్డే ఎక్స్ కంటెస్టెంట్స్, ఆ తర్వాత ఫ్రెష్ కంటెంట్స్ కంటెస్టెంట్స్లో మోస్ట్లీ నేను చిట్టి పికిల్స్ రమ్య గారు కన్ఫర్మ్డ్ అని విన్నాము. తర్వాత కావ్య, సుహాసిని గారు, ఇంకా శివం, కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. చూద్దాం ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ చాలామంది అంత కాకపోవచ్చు అనుకున్నారు. మొత్తానికి టీంలో కొత్త టీం వచ్చినట్టుంది, చాలా గమ్మత్తుగా వింతగా. సో ఇంకో బిగ్ బాస్ గారు ఒక చిన్న పని చేశారు, ఓనర్స్ టెనెంట్స్, టెనెంట్స్ ఓనర్స్గా మార్చారు కదా. మన శ్రీజ గారు అంట్లు తోవటంలో బిజీ తెలిసిపోయింది. అంతకుముందు ఓ అది ఇది అని వచ్చేది కదా, ఇప్పుడు ఆమెకి పులుసు కారిపోతుంది. సో మనకి కిచెన్ పైనకి మరీ కడుగుతుంది. సో అందుకని మనం ఏంటంటే ఎప్పుడైనా మనం మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఎందుకు చూసుకోవాలి. చూసుకోకుండా మాట్లాడటం వల్ల ఇప్పుడు టెనెంట్స్ నుంచి ఓనర్స్, ఓనర్స్ నుంచి టెనెంట్స్ అయినప్పుడు వీళ్ళకి కామనర్స్కి తెలుస్తుంది అంతకుముందు వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు. సో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో సో వాటర్ సినారియో అంతా మారిపోబోతుంది. సో రాగల అంటే మోస్ట్లీ దసరా టైం కల్లా వీళ్ళందరూ వచ్చేస్తారు. ప్రతి వెన్స్డేకి కొత్త కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి కాబట్టి so Bigg Boss season nine is going to be a big hit అనిపిస్తుంది నాకు. ఆల్రెడీ మనం ముందే చెప్పాం. సో ఎక్స్పెక్టేషన్స్ లేనప్పుడు ఆటోమేటిక్గా అది బిగ్ హిట్ అవడానికి అవకాశం ఉంది. ఎప్పుడు మంచి ఎఫర్ట్స్ పెట్టి, సో మంచి థీమ్స్ పెట్టి, సో మంచి ఏమంటారు కంటెంట్ని గుంజేసే పాత్రల్ని పాత్రధారుల్ని పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా హిట్ అవుతుంది. So Bigg Boss season nine is going to be hit. ఇప్పుడు ఎవ్రీథింగ్ is goes well వాళ్ళ వాళ్ళ యొక్క టాలెంట్ చూపిస్తే. So this is all about Bigg Boss season nine analysis. So నా రివ్యూస్ కానీ సో అనాలిసిస్ కానీ కరెక్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నా ఛానల్ భళారే డింబకాని సబ్స్క్రైబ్ చేయాలి సార్ మీరు. సో చాలా తక్కువ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పటి నుంచి చాలా జోషుతో చాలా హుషారుగా సో అనాలిసిస్ చెప్పుకుందాం. సో జై హింద్, నమస్కారం.